Nellore నగరంలోని స్థానిక ఏసీ నగర్ నందు గీతామయి వృద్ధాశ్రమం మాధవ్ ఈవెంట్స్ అధినేత మాధవ్ జన్మదినం సందర్భంగా తన స్నేహితులు, ఈవెంట్స్ సభ్యులు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాధవ్ మాట్లాడుతూ, నా జన్మదినం సందర్భంగా నా మిత్రులు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని నా శ్రేయోభిలాషులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేయడం ఆనందంగా ఉందని, భవిష్యత్తులో ఇలాగే చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జాకీర్, ఆశీష్, రెమో, కరీముల్లా, సింగర్ హరి, శ్రీను, అభి, రూపా, శ్యామ్, నవీన్, లావణ్య, చాందిని తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఇంత మంచి కార్యక్రమానికి రావడానికి thank you so much. అలాగే ముఖ్యంగా ఇంత మంచి కార్యక్రమం చేయడం ముఖ్యంగా నా టీం, అలాగే మా బెస్ట్ ఫ్రెండ్ కర్ముల్లా, అలాగే మా మిత్రులు, ఫ్రెండ్స్, అలాగే మన ఆడపిల్లకాయలు కానీ అందరికీ ప్రత్యేకించి thanks చెప్పుకున్నాను. ఈ కార్యక్రమం నేను ఉన్నా లేకపోయినా చేయాలని తపంతో దగ్గరుండి నా టీం చేశారు. ప్రత్యేకించి వాళ్ళకి కూడా thank you so much. అలాగే నన్ను అభిమానించే రాష్ట్ర మన రెండు రాష్ట్రాల్లో తెలంగాణ కానీ ఆంధ్ర కానీ నన్ను అభిమానించే మా టీంని అభిమానించే ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు చాలా సపోర్ట్ చేస్తారు. వారు కూడా ప్రత్యేకించి thanks చెప్పుకున్నాను. మా మమ్మల్ని అభిమానించేది వాళ్ళే కాబట్టి వాళ్ళు లేకపోతే మేము కూడా లేము. ప్రత్యేకించి వాళ్ళకి thanks చెప్పుకున్నాను. ఇలాగే మా S P S R dance master welfare association ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుడు కూడా నాకు విశేష చెప్పిన ప్రతి ఒక్కరు కూడా thank you so much. ఇలాగే ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టాలని, అలాగే నా సో నా టీం సపోర్ట్ ఎప్పుడు నాతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you thank you so much.
పట్టుకోమ్మా. పిలవగానే విచ్చేసిన మన మీడియా సోదరులందరికీ, అలాగే నా తోటి కళాకారులందరికీ నమస్కారం. ఈరోజు మా ఫ్రెండ్, మా ఆర్గనైజర్, సో అన్నీ మా మాధవ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా మనం విశాలాక్షి అవ్వచ్చు, ప్రతి సంవత్సరం ఒక్కొక్క సేవా కార్యక్రమం ఒక్కొక్క దగ్గర అనుకుంటూ ప్లాన్ చేస్తూ చేస్తున్నాం. ఇలాగే తను ముందుకెళ్తూ పది మందిని ముందుకు తీసుకెళ్తూ సహాయపడే గొప్ప వ్యక్తి నా ఫ్రెండ్ మాధవ్ అని చెప్పడానికి నాకు ఎంతో గర్వంగా ఉంది. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని పది మంది కళాకారులకి సహాయపడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much.
సంవత్సరం కూడా మాధవ్ ఈవెంట్స్ అధినేత అయినటువంటి మాధవ్ గారి పుట్టినరోజు సందర్భంగా గీతామయి వృద్ధుల ఆశ్రమం దగ్గర నిరాశ్రయులైన పెద్దలందరికీ ఈరోజు అన్నదాన కార్యక్రమం పెట్టుకున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.